ఏపీ ల్యాండ్ టైటిలింగ్ ఏర్ ప్రజల మీరు ఎంత కుట్ర పన్నారు దాన్ని సమర్థం ఎదుర్కొని ప్రజలకు తెలియజే ప్రజలు వాళ్ళు సేవ్ అయ్యారు మీరు దుర్మార్గమైన పరిపాలన నుంచి అది మీకేమి తెలీదా నిన్న ప్రజలు ఇవాళ రెండోసారి రాకుండా ప్రజలు తమ తాము కాపాడుకున్నారు కూటమి ఎన్నుకోవడం ద్వారా అరే నా కండ ముందు నేను చూశాను జంగారెడ్డి గుడిలో కొన్ని ఒక ఇరవై ముప్పై ఒక ఇరవై ఇరవై ఐదు మంది సామాన్యమైనటువంటి పనులు చేసుకునే వాళ్ళు కల్తీ సరత చచ్చిపోతే మీరు శాసనసభ సాక్షిగా ముఖ్యమంత్రి అయ్యండి ఇది సహజ మరణాలు చచ్చిపోయారు చచ్చిపోయారంటారా కల్తీ సరత చచ్చిపోతే కనీసం విచారించి ఆ కుటుంబాలకు ఏదైనా ఎక్స్గ్రేషివ్ ఏదైనా ఇచ్చి కదా మీరు మాట్లాడాలి ఇది సహజ మరణాలు ఒక కాన్స్టిట్యూషన్ ఎంతమంది చచ్చిపోతారంటారా అది మీకేమీ అసలు మీకు చేస్తున్నట్టుగా అనిపించలేదు అప్పుడు కౌలు రైతులు కొన్ని వేల మంది ఆత్మహత్యలు చేసి చచ్చిపోయారు వాళ్ళకి కనీసం సింపతి చూపించకపోగా ఏమాత్రం కొద్దిపాటి సాయం కూడా చేయలేదు మీ ప్రభుత్వం వయసుకి ప్రభుత్వం వాళ్ళ కుటుంబాలు రోడ్లు పడిపోతుంటే వాళ్ళ కనీసం సానుభూతి కూడా లేదు మీ దగ్గర నుంచి అదే తప్పు కదా మీకు వాళ్ళ వాళ్ళ పిల్లలు రోడ్లు పడిపోయి నాశనం అయిపోతుంటే అదే రైతులు బా భరోసా రైతులకు మీరు ఇచ్చేటువంటిదే ఒకసారి వెళ్ళి చూడండి ఆంధ్రప్రదేశ్కి వెళ్ళి ఒక రైతును అనగండి వైసీపీ ప్రభుత్వం మీకేం చేసిందో మాకన్నా కూడా మీ మీ వైసీపీ పార్టీకి మాడు పగిలిపోయే ఆన్సర్స్ వాళ్ళే చెప్తారు నేను చాలా తక్కువ చెప్తున్నాను ఇంకా వర్షాలకి పంటలు పాడైపోయినాయి మాకేనా మాకేంటి దారి అని చెప్పి ఒక మీ వైసీపీ ఎమ్మెల్యే నడితే రైతులు అంత తులకనగా మాట్లాడితే అరే తప్పుడ ఒకటి ఎట్లా అనకూడదని అనాల్సిన అని చెప్పాల్సిన బుద్ధి చెప్పాల్సిన ఆ బాధ్యత మీకు అప్పుడు మీరు ఏం మాట్లాడలేదా ఎందుకంటే మీ పరిపాలనలో గంజాయి డ్రగ్స్ విచ్చల విడిగా అమ్ముడైనవి విచ్చల విడిగా ప్రచార విచ్చల విడిగా జనాల్లో చలామణి బ్లేడ్ బ్యాచ్లు దుర్మార్గ మనుషులు ఎంతో ఎంతోమంది జీవితాలను పట్టును పెట్టుకున్నారే ఆ గంజాయిని ఆపాలను లేకపోతే ఆ డ్రగ్స్ని కంట్రోల్ చేయాలనేటువంటి ఆలోచన మీకు రాలేదా ఎందుకు వస్తుంది మీ ఎమ్మెల్యేలు మీ కార్యకర్తలు ఎవరైతే ఉన్నారో అలాంటి పనులు చేసి వాళ్ళు అడ్వాంటేజ్ పొందుతున్నారు కాబట్టి మీరు కూడా ఏం మాట్లాడలేదు ప్రజల పక్షాన్ని నిలబడి పోరాడుతున్న పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు నాయుడు గారు ఇలాంటి నాయకుల్ని మీరు వాళ్ళని వాళ్ళ విధి విధానాలను విమర్శించకుండా వాళ్ళ వ్యక్తిగతమైన జీవితాల్లో కంటర్ అయిపోయి వాళ్ళ కుటుంబాన్ని రోడ్డుకి ఇచ్చాలని ట్రై చేసి వాళ్ళ ఫ్యామిలీస్ మీద మాట్లాడినప్పుడు మీకు కనీసం చేసినట్టు కూడా అనిపించలేదా ఇది మీ పరి మీరు చేసిన దురో నిర్వాహకం ఇప్పుడు వచ్చేసి మహానుభావులాగా ఒక మెసైజ్ లాగా వచ్చిన మాటలు మాట్లాడుతున్నారా మీరు మీరు కానీ మీ నాయకులు ఎవరైనా సరే ఎప్పుడు తెలుసుకుంటారు మీరు ఇప్పటికైనా తెలుసుకోండి ఇప్పటికైనా తెలుసుకొని చేసిన తప్పుల్ని మీరు సరిదిద్దుకోండి అసలు ఇప్పుడు అర్జెంటుగా ఇప్పుడు సెంట్రల్ గవర్నమెంట్ ఢిల్లీకి వెళ్ళిపోయి ధర్నా చేసేసి రాష్ట్రపతి పాల్ పెట్టమంటారా ఏమన్నా కొంచెం ఏమన్నా మీకు ఆలోచన ఉందా మీకు సలహాలు ఇచ్చేవాళ్ళు ఎవరో ఇంకా ఎవరు సజ్జల లాంటి వాళ్ళు ఎప్పుడో వెళ్ళిపోయారో ఉన్నారో తెలియదు లేకపోతే అలాంటి సలహాలు వింటున్నారేమో అర్జెంట్గా రాష్ట్రపతి పాలన పెట్టాలా నిజంగా రాష్ట్రపతి పాలన పెట్టాల్సి వచ్చిన పరిస్థితిలో ఉంటే మీ పరిపాలనలో ప్రజావేది కూల్చినప్పుడే పెట్టాలి రాష్ట్రపతి పాలన అది మీ దుర్మార్గమైన పరిపాలనని పెట్టాలి అప్పుడు అట్లేదే సార్ మీరు రేపు జరగబోయే సభల్లో సభలకి అటెండ్ కాకుండా ఉండటానికి ఓ కొత్త నాటకాన్ని కొత్త స్టేజ్ క్రియేట్ చేసుకుంటున్నాను ఢిల్లీ వెళ్ళాలని ఓ పని చేయండి మీరు వెళ్తే వెళ్ళండి ఢిల్లీ మాకే అబ్జెక్షన్ లేదు కానీ రేపు శాసనసభలో మీటింగ్ జరగబోతున్నాయి కదా దానికి మీరు రండి మిమ్మల్ని వ్యక్తిగతంగా అనర్థం చెప్పి నా పర్స నా పర్సనల్ గా నేను బీజేపీ టీడీపీ జనసేన ఎమ్మెల్యేని రిక్వెస్ట్ చేసుకుంటాను మిమ్మల్ని వ్యక్తిగతంగా ఏమి అనర్థం చెప్తారు మీరు ధైర్యంగా వచ్చి మాట్లాడండి శాసనసభని ఫేస్ చేయటం ఎందుకండి అంత భయం మీకు రండి ధైర్యం రండి మీరు ప్రతిపక్ష హోదా ఇవ్వకపోయినా ఓ ప్రశ్నానికి ఉన్న పదకొండు ఫీల్ ప్రతిపక్షాం మేమందరం క్వశ్చన్ చేయండి కూటమి ప్రభుత్వాన్ని శాసనసభలో అడగండి రోడ్ల మీదకి వచ్చి మాట్లాడితే ఎట్లాగా ఇలాంటి పెర్ఫార్మెన్స్ ఎందుకు అధికారం ఉన్నప్పుడు పెర్ఫార్మెన్సే అధికారం లేనప్పుడు పెర్ఫార్మెన్సేనా ఇలాంటి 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 కథలు చేయకండి ప్లీజ్ ఎప్పటికైనా తెలుసుకోండి మీ మీద మాకు వ్యక్తిగతంగా ఎటువంటి కోపం లేదు ఎటువంటి ద్వేషం లేదు ప్రజలకి నష్టం జరుగుతుంది ప్రజలు మీ వల్ల దారుణంగా నష్టపోతున్నారు కొన్ని వందల మంది వేల మంది ప్రజలు ఆత్మహత్యలు చేసి చచ్చిపోయారు మీ యొక్క అకౌంట్ లో అప్పుడు అది తప్పని చెప్పి మేము గట్టిగా ఫైట్ చేసాం ఇప్పుడు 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 జరిగే ప్రతిదాన్ని మీరు రాజకీయ కోణం నుంచే చూపిస్తారా అండ్ ప్రతి చావుని ప్రతి చిన్న సైజు గొడవలు ఏదైనా సరే మీకు దుర్మార్గమే ఇది కనపడతాయి మీకు రాజకీయ కోణంలో కనపడతాయా ఇంకొక డైమెన్షన్ చూడటం చేత కదా మీకు చేయండి నేను ఇప్పటికైనా సరే మీరు గట్టిగా ఫైట్ చేయండి కూటమి గురిలో కనుక ఏదన్నా తప్పులు జరిగితే తప్పులు నిలదీయండి అందుకని దొంగ మాటలు దొంగ కబుర్లు పిచ్చి కబుర్లు చెప్పకండి మీకు ఒక పేపర్ ఉంది మిమ్మల్ని మీకు భజన చేసేటువంటి కొన్ని మీడియా సంస్థలు ఉన్నాయి పర్లేదు వాటిని ఉంచుకోండి కానీ మాట్లాడేదానికి లేకపోతే మీరు ఏదన్నా ఒక వ్యక్తిని నేరస్తులుగా చేయించేదో లేకపోతే ఒక వ్యక్తిని గా చేసేదానికి ఒక ఇంగితంగా ఒక సెన్సిబుల్గా ఉండాలి నేను అసలు మాట్లాడకూడదు నాకెందుకు నేను పార్టీ పనిలో చేసుకునేవాడిని నాకు ఈ పొలిటికల్గా నేను మాట్లాడకూడదని నేను ఇంతకాలం మాట్లాడతాను ఎన్నిసార్లు గత నలభై రోజుల నుంచి ఓదార్పడుతున్నారు అధికారం శాసనసభలో ప్రమాణ స్వీకారం చేసిన మొదటి రోజు నుంచి ఏం చేయట్లేదు ఏం చేయట్లేదు వెయిట్ చేయండి అన్ని చేస్తారు అలాగే మీ వైసీపీ ప్రభుత్వ హయాంలో మీ మీ నాయకులు మీ రౌడీలు మీ మాఫియా ఎమ్మెల్యేలు అందరూ ఎలాంటి దుర్మార్గాలు చేశారు ఎలాంటి తప్పులు చేశారు ఎన్ని వేల కోట్ల రూపాయలు కుంభకోణాలు చేశారు అవన్నీ లిస్ట్ వస్తాయి అవన్నీ బయటకు వస్తాయి తగిన శిక్ష పెడతది మీరు ఒక మీ సొంత బాబాయ్ చనిపోతే కనీసం రెస్పాన్స్ లేని మీరు ఎలా మాట్లాడతారండి ప్లీజ్ ఇది ఇది కరెక్ట్ పద్ధతి కాదు ఇప్పటికైనా నేర్చుకోండి ఇప్పుడు తెలుసుకోండి ఎప్పటికైనా చిక్కుడు మాటలు పిచ్చి మాటలు వెంట మానేయండి ఒక మంచిగా మనం ఎలా చేద్దాం రేపు పొద్దున పదిహేలు ఉంటారు పదిహేడు ఏళ్ళు ఉంటారు ఈ కూటమి ప్రభుత్వం వాళ్ళు ఆ తర్వాత మీరు వస్తారు నాకేమి మీరు రాకూడదని అనుకోవట్లేదు మీరు రండి బట్ మీరు చేసిన పెద్ద బొక్కకి కనీసం ఒక పదిహేను ఏళ్ళ పాటు వీళ్ళు ఉంటే ఆ తర్వాత మీరు మళ్ళీ వచ్చి కానీ ఈ లోపుగా మీరు రియలైజ్ అవ్వండి మంచి దారులు నడవండి మంచి పద్ధతిగా నడవండి దుర్మార్గపు వ్యక్తులు సలహాలు తీసుకోకండి మీరు కూడా దుర్మార్గం ఆలోచనలు పక్కన పెట్టండి నీతి నిజాయితీగా జన్యు ఉంటా ట్రై చేయండి మేబీ జనాలు ఒక పది ఏళ్ళ తర్వాత పదిహేళ్ళ తర్వాత మిమ్మల్ని గౌరవించవచ్చు రెస్పెక్ట్ చేయొచ్చు ఇలాగా అనవసరమైన మాటలు మీరు కానీ మీ ఎమ్మెల్యేలు కానీ ఇవ్వండి ఒక ఆరు నెలలు టైం ఏమండి చేస్తారు మీరు అనుకున్నవన్నీ చేస్తారు మీరు ఏదైతే ఇప్పుడు నేరం నవ్వుతున్నారు కూటమి ప్రభుత్వం మీద అన్నీ వాటన్నిటికీ జవాబు వస్తుంది వాళ్ళు ఏవైతే ఈ మేనిఫెస్టోలో ప్రామిస్ చేస్తారో అవన్నీ చేస్తాం మాకు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి సంపూర్ణ సహకారం ఉంది మీలాగా కేసుల విషయంలో ఈ రా రాష్ట్రాలకు సంబంధించిన ఇష్యూస్ అని చెప్పి మీ పర్సనల్ కేసుల గురించి సెంట్రల్ గవర్నమెంట్ మాట్లాడిన వ్యక్తులు కాదు ఇక్కడ పవన్ కళ్యాణ్ గారు కానీ చంద్రబాబు నాయుడు గారు కానీ రాష్ట్రానికి మంచి నిధులు రప్పించి ప్రజల కోసం బాగు చేద్దామని ప్రజల జీవితాలు బాగు చేద్దాం ఉన్నారు